హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? రాత్రి ఈ బ్లౌజ్ కుట్టానండి. ఫేర్వెల్ పార్టీ అనమాట పిల్లలది. అయితే నాకు కూడా కొంచెం హెల్త్ బాగాలేదు, బాగా గొంతు నొప్పి వస్తుందన్నమాట. ట్యాబ్లెట్స్ తెచ్చుకున్నాను, ఒకరోజే వేసుకున్నాను. తెలిసిందే కదా, కొంచెం తగ్గింది అనగానే మనం మళ్ళీ ఆ ట్యాబ్లెట్స్ జోలికి వెళ్ళమని చెప్పి. ఎంతసేపు మనం పై పై మెరుపులు తీసి చూసుకుంటాము. ఫేస్ నల్లగా అయిపోయిందా, కంటి దగ్గర నల్ల మచ్చలు వచ్చాయా అని చూసుకుంటూ ఉంటాం కదా. బాడీ లోపల ఏం జరుగుతుంది అన్నది పట్టించుకోము. బాడీ లోపల కూడా కొంచెం ఒక్కొక్కసారి పట్టించుకోవాలి కదండి. ఏది పడితే అది తినేసి ఎలా పడితే అలా ఉంటాము. కానీ ఫేస్ మీద కొంచెం ఒక పింపుల్ వచ్చినా సరే మనం అమ్మో పింపుల్ వచ్చేసింది అనుకుంటాం. కానీ బా బాడీ లోపల మెయిన్ పార్ట్స్ అవే కదండి మనకి. అయ్యి పాడైపోతే ఉన్న పెయిన్ వస్తుంది చూడండి, ఆ పెయిన్ నరకం అండి బాబు. ఆ నొప్పిని మనం తట్టుకునేంత ఇది కూడా ఉండదు. ఆ దేవుడు కూడా చూస్తూనే ఉంటాడు. నేనేం తినమన్నాను, నువ్వేం తిన్నావు, నీ బాడీని నువ్వు పట్టించుకోలేదు, నీ నొప్పి నువ్వే పడు అని చెప్పి మనల్ని పట్టించుకునే వాళ్ళు కూడా ఉండరు. మన వాళ్ళు కూడా పక్క నుండి చూస్తూ ఉంటారు, తట్టుకో ఏం కాదులే ఏం కాదులే అంటూ ఉంటారు. కానీ ఆ నొప్పి భరించేది ఎవరు? మనమే.
కొంతమంది చాలా జాగ్రత్తగా ఉంటారు. అయినా ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది కాబట్టి దానికి మనం ఏం చేయలేము. అది ఆ దేవుడిచ్చింది, మనం తీసుకోవడమే అంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.